ఒక పదేళ్ల పిల్లవాడు అర్ధరాత్రి ఒక గుహలో నగ్నంగా ఉన్న ఒక కన్యక శవం ముందు భయం భయంగా కూర్చొని తన గురువు చెప్పిన విధంగా మంత్రాన్ని జపిస్తూ ఉంటాడు. కానీ తర్వాత ఏం జరిగిందో తెలుసా? ఒక కులగురువు దేశ సంచారం చేస్తూ బొంబాయిలోని ఒక మధ్యతరగతి కుటుంబం వారింటికి పరివారంతో సహా వెళ్తాడు. ఆ ఇంటి వారు ఆయనకి ఆయన పరివారానికి భక్తితో సేవలు చేశారు. కొద్ది రోజుల తర్వాత గురువుగారు బయలుదేరుతూ ఆ గృహ యజమానితో, మీ అబ్బాయి మాకు బాగా సేవలు చేశాడు, మంచి వినయవంతుడు, మాకు చాలా సంతృప్తి కలిగింది. త్వరలో మన ఆశ్రమంలో వార్షికోత్సవాలు వస్తున్నాయి, సేవాపరులైన మనుషుల అవసరం ఉంది, మీ అబ్బాయిని మాతో పంపించండి, ఉత్సవాలు అయిపోయిన తర్వాత తిరిగి మళ్ళా పంపిస్తాము అని గురువు చెప్పగానే అది విన్న ఇంటి గృహస్థు, అంతకన్నా భాగ్యమా, మీ ఆజ్ఞ, తప్పకుండా తీసుకుని వెళ్ళండి అని వారితో తన కుమారుణ్ణి పంపిస్తాడు. కొన్ని రోజులు ప్రయాణం చేసి వారు ఆశ్రమానికి చేరుకుంటారు. కార్యక్రమాలన్నీ పూర్తయిన తరువాత ఒకరోజు గురువుగారి కుర్రవానితో, మనం ఒక ప్రత్యేకమైన పని మీద ఇంకో చోటికి వెళ్ళాలి, అందుకు నువ్వు కూడా రావాలి అని చెప్పి మరికొంతమంది శిష్యులతో కలిసి ప్రయాణం చేసి ఒక అడవిలో కొండ మీదకి చేరుకుంటారు. వీరు వెళ్లేసరికి అక్కడ కొంతమంది మనుషులు వీరికన్నా ముందే చేరి ఆ కొండ మీద రెండు గృహాలను శుభ్రం చేసి ఉంచారు. కొంతసేపటికి చీకటి పడింది. మొదటి జాము గడిచింది. కాసేపటికి కొంతమంది వ్యక్తులు ఒక పాడి మీద ఒక శవాన్ని మోసుకుని వచ్చారు. గురువుగారు దానిని ఒక గృహలో నేల మీద వస్త్రాన్ని వేయించి దానిపైన శవాన్ని పడుకోబెట్టించారు. ఆ తరువాత అందర్నీ బయటికి పంపించి ఆ శవం పైన వస్త్రాలు తొలగించారు. అది ఒక యవ్వనవతి అయిన కన్యక దేహం. ఆ యవ్వనవతి అయిన కన్యక శవానికి కుంకుమతో సుగంధ ద్రవ్యాలతో అలంకరించారు. కొంతసేపు ఆ గురువు అక్కడే ఉండి కళ్ళు మూసుకుని ధ్యానం చేశాడు. అప్పటికే ఆ రాత్రి రెండవ జాములో కొంత భాగం గడిచింది. అర్ధరాత్రి కావస్తోంది. ఇప్పుడు ఆ గురువు రెండవ గృహలోకి వెళ్లి ఆ బొంబాయి కుర్రవాణ్ణి పిలిచి ఇలా చెప్పాడు, నేను చెప్పేది జాగ్రత్తగా విను. నీ చేతికి ఒక యంత్రాన్ని ఇస్తున్నాను, ఒక మంత్రాన్ని కూడా చెబుతున్నాను. భయపడకుండా నేను చెప్పినట్లు చెయ్యాలి. ఈ ప్రత్యేకమైన కార్యం చేయడానికి కొన్ని లక్షణాలు ఉండాలి. అవన్నీ నీలో ఉన్నాయి, అందుకే నిన్ను ఎంపిక చేశాను. ఇప్పుడు నువ్వు అవతలి గృహలోకి వెళ్ళు. అక్కడ దిగంబరి అయిన ఒక కన్యక శవం ఉంటుంది. నువ్వు ఇప్పుడు వెంటనే వెళ్ళి నేను చెప్పినట్లు చేసి అక్కడ కండ్లు మూసుకొని కూర్చొని నేనిప్పుడు నీకు ఉపదేశించిన మంత్రాన్ని జపం చెయ్యు. అక్కడ నీకు ఏమైనా భయపట్టే కేకలు అరుపులు వినిపించవచ్చు. అలా ఎంత వినిపించినా కళ్ళు మాత్రం తెరవవద్దు. కాసేపటికి మంత్రదేవత వచ్చి, భక్తుడా, నీకు ఏం కావాలి అని అడుగుతుంది. అప్పుడు కళ్ళు తెరిచి ఇలా కోరుకో, పక్క గుహలో ఉన్న మా గురువుగారికి సిద్ధశక్తులను అనుగ్రహించు అని ఆ దేవతను కోరుకో. అంతే, వెంటనే ఆమె మాయమైపోతుంది. తరువాత నా దగ్గరకు రా. జాగ్రత్త సుమా, ఎక్కడా పొరపాటు చేయవద్దు, చెప్పిన ప్రకారమే చెయ్యాలి అని చెప్పి ఆ పిల్లవాడిని పంపిస్తాడు. ఆ పిల్లవాడు గురువు చెప్పిన ప్రకారమే ఆ గృహలోకి వెళ్ళాడు. అక్కడ దిగంబరంగా ఉన్న యువతి శవాన్ని చూడగానే ఆ పిల్లవాడికి భయం వేసింది. అయితే తాను వెనక్కి వెళ్ళకూడదు, గురువుగారి ఆజ్ఞ. ఇక చేసేది లేక గురువు చెప్పిన వామాచార పద్ధతి ప్రకారంగా శవం ఎదురుగా కూర్చొని మంత్రాన్ని జపించడం మొదలుపెట్టాడు. సమయం గడుస్తూ ఉంది. ఎంతసేపు అయిందో తెలియడం లేదు. ఉన్నట్టుండి గట్టిగా చంపుతా, నరుకుతా, లేచి వెళ్ళిపో అనే భయంకరమైన అరుపులు చప్పుళ్ళు వినిపిస్తూ ఉన్నాయి. అది వినగానే కుర్రవాడి ఒంట్లో వణుకు పుట్టింది. కానీ కళ్ళు తెరిస్తే ప్రమాదమని గుర్తించి అలాగే కూర్చొని మంత్రాన్ని ఆపకుండా ఉచ్చరిస్తూ ఉన్నాడు. కొంతసేపటికి ఒక గొంతు వినిపించింది. ఇక చాలు, కండ్లు తెరువు, నీకు ఏం కావాలో అడుగు ఇస్తాను అని వినిపించింది. ఆ కుర్రవాడు నెమ్మదిగా కండ్లు తెరిచాడు. ఎర్రని నేత్రాలతో, కపాలమాలతో మహాభీషణంగా, క్రోధ భయంకరంగా ఉన్న ఒక దేవతను చూస్తూ ఏమడగాలో మర్చిపోయాడు. గురువుగారు చెప్పింది గుర్తుకు రాలేదు. వెంటనే ఆ పిల్లవాడు, నాకు చాలా భయంగా ఉంది, నేను ఇక్కడ ఉండలేను, నన్ను బొంబాయిలో మా ఇంట్లో దింపు అని అడుగుతాడు. అది విన్న ఆ దేవత ఒక్క నవ్వు నవ్వి, నీ కండ్లు మూసుకో అని చెప్పింది. ఈ పిల్లవాడు కళ్ళు మూసి తెరవగానే తన ఇంట్లో ఉన్నాడు. కాసేపటికి ఇంట్లో వాళ్ళందరూ వచ్చి, గురువుగారి ఆశ్రమంలో ఉత్సవాలు పూర్తయ్యాయా, వారు చెప్పినవన్నీ శ్రద్ధగా చేశావు కదా అని అడిగారు. అన్నీ బాగానే చేశాను, ఇక ఇంటికి వెళ్ళవచ్చని చెప్పగానే ఇంటికి వచ్చేశాను అని ఆ పిల్లవాడు చెప్పాడు. తరువాత కొంతకాలానికి ఆ గురువు సపరివార సమేతంగా వచ్చి ఆ పిల్లవాడిని కలిసి ఏం జరిగిందో తెలుసుకుని మళ్ళీ ఇంకొకసారి వెళ్దాం రమ్మన్నాడు. అది విన్న ఆ పిల్లవాడు, బాబోయ్ నాకు భయం, నేనింక రానండి. ఇక ఆ గురువు చేసేది లేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే ఆ దేవత మాత్రం ఈ పిల్లవాడిని విడిచిపెట్టలేదు. ఒకరోజు ఆ పిల్లవాడికి కనిపించి, నీ గురువుకి యోగ్యత లేదు, నువ్వు పూర్వజన్మలో నన్ను ఆరాధించిన వాడివి, అందుకే నిన్ను అనుగ్రహిస్తున్నాను, నీకు సిద్ధశక్తుల్ని ఇస్తున్నాను అని చెప్పింది. ఆ పిల్లవాడికి దివ్యశక్తులు ప్రసాదించిన దేవత పేరు శ్మశానతార. తరువాత కొన్నాళ్ళకు ఆ బాలుడు యువకుడైన తరువాత తన గురువు ఇంతకు ముందు చెప్పిన పద్ధతిలోనే తన ఊరి శ్మశానంలో మరొకసారి చేసి దేవతైన శ్మశానతార అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందాడు. దివ్య దృష్టి, దివ్యశక్తులు సంపాదించి ఎంతో మందికి ఉపకారం చేశాడు. గుర్రపు పందెంలో ఏ గుర్రం గెలుస్తోందో దివ్య జ్ఞానంతో తెలుసుకుని ఆ గుర్రాలపై డబ్బులు పెట్టి అపారమైన ధనాన్ని సంపాదించాడు. దేశ విదేశాలను సంచరించి మహాభోగములను పొందాడు. త్రికాల విషయాలను తెలియజేశాడు. ఆ దేవత అనుగ్రహం ఉన్నంతకాలం ఉండి శరీరాన్ని వదిలి వెళ్ళిపోయాడు. ఆ సిద్ధపురుషుడి పేరే VIMALANADA AGORI. ఇది శ్రీ సిద్ధేశ్వరానంద భారతీ స్వామీజీ విరచిత సిద్ధుల కథలు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.
ఈ వీడియో మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట మాత్రం కొత్త మర్చిపోకండి.